కాకరకాయ వేపుడు మీరు ఎప్పుడైనా ఇలా చేసి తిన్నారా? ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను చెప్పడం అని కాదు, మీరు ట్రై చేసి చూస్తే మీకే తెలుస్తుంది. ముందుగా అయితే పావు కేజీ కాకరకాయ తీసుకొని ఇలా చెక్కంతా తీసేసి పక్కనుంచుకోవాలి. తర్వాత దాని తల తోక రెండు కట్ చేసి మధ్యలోకి కట్ చేసి రెండు భాగాలుగా చేసుకొని పక్కనుంచుకోవాలి. ఈ కట్ చేసుకున్న ముక్కలు పక్కనుంచుకొని కడాయి పెట్టి అందులో ఆయిల్ పోసుకొని ఒక 3 నిమిషాలు వీటిల్ని మగ్గించుకోవాలి. ఎందుకంటే లోపల గట్టిగా ఉంటుంది కదా, లోపల కూడా మగ్గుతుంది. ఇప్పుడు ఈ కాకరకాయ పక్కన పెట్టుకుని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఉల్లిపాయ, వెల్లుల్లి, కొంచెం కారం, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసి మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత ఈ పేస్ట్ను మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న కాకరకాయల్లో గింజలు తీసి పక్కన పెట్టుకొని దాంట్లో ఈ పేస్ట్ని స్టఫింగ్ చేయాలి. ఈ ఉల్లికారం ఆ కాకరకాయలకి స్టఫింగ్ చేసి పక్కన పెట్టుకొని మనం ముందుగా కాకరకాయ వేపుకున్న ఆయిల్లో ఈ స్టఫింగ్ చేసిన కాకరకాయని నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో వేసి మిగిలిన ఉల్లికారం కూడా దాంట్లో వేసి నిదానంగా కలుపుతూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. ఇలా ఆయిల్ అంతా పీల్చుకుని దగ్గర పడిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని నెమ్మదిగా కలుపుకుని దించుకొని వేడి వేడి అన్నం లేకి తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.